మనం ప్రతిరోజు పూజ చేసేటప్పుడు దేవుడికి పండ్లు, పూలు నైవేద్యంగా సమర్పిస్తాం. ఇలా చేయడం వల్ల భగవంతుని ఆశీర్వాదాలు లభిస్తాయని నమ్మకం. అరటి పండ్లు, నారింజ పండ్లు, యాపిల్ పండ్లు, చక్కెర లాంటివి దేవుడికి నైవేద్యంగా పెడతాం. నైవేద్యం అంటే మనస వాచ కర్మన మన శక్తి కొలది దేవుడికి నైవేద్యంగా సమర్పించేది. మరి ఏ దేవుడికి ఏ నైవేద్యం పెడితే మంచి ఫలితాలు కలుగుతాయో ఈ వీడియోలో చూద్దాం. లక్ష్మీదేవికి క్షీరన్నము, తీపి పండ్లు నైవేద్యంగా పెట్టి తామర పూలతో పూజిస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలానే అష్టైశ్వర్యాలను, ఆరోగ్యాన్ని ప్రసాదించే వరిధాన్యంతో చేసే పదార్థాలను నైవేద్యంగా పెడితే లక్ష్మీదేవి అనుగ్రహం మనపై ఉంటుంది. ఇంక శివుడికి కొబ్బరికాయ, అరటి పండ్లు నైవేద్యంగా పెట్టి మారేడు దళముతో అర్చన చేస్తే శివుడి అనుగ్రహం ఎల్లప్పుడూ మీ కుటుంబంపై ఉంటుంది. ఆంజనేయ స్వామికి ఇష్టమైనవి అప్పాలు నైవేద్యంగా సమర్పించి తమలపాకులతో పూజించడం వల్ల స్వామివారి అనుగ్రహం లభించి మీ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. అలానే వినాయకుడికి ఇష్టమైనవి ఉండ్రాలు, కుడుములు. ఈ రెండు ప్రసాదాలు వినాయకుడికి చాలా ఇష్టం. కాబట్టి వీటిని వినాయకుడికి నైవేద్యంగా పెడితే మీ జీవితంలో కష్టాలన్నీ తీరిపోతాయి. సాయిబాబాకు మిఠాయిలు, రొట్టె, చపాతీ అంటే చాలా ఇష్టం. వీటిని నైవేద్యంగా పెడితే అనుకున్నవి వెంటనే నెరవేరుతాయి. భక్తుల సమస్యలు వెంటనే తొలగిపోతాయి. ఇంక వ్యాపారస్తులకు శుక్రవారం నాడు లక్ష్మీదేవికి బెల్లమన్నం చేసి తాంబూలంతో దానిని దానం చేస్తే వారికి వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. అలానే కలియుగ దైవంగా భావించే ఆ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామికి శనివారం రోజు చాలా ప్రీతికరమైన రోజు. అందువల్ల శనివారం రోజున ఇంట్లో శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని పూజిస్తూ ఆ స్వామివారికి ఇష్టమైన వడపప్పు, పానకం నైవేద్యంగా సమర్పించి తులసి దళాలతో పూజ చేస్తే మీరు అనుకున్న పనులు నెరవేరుతాయి. కోరుకున్న కోరికలన్నీ కూడా సకాలంలో నెరవేరుతాయి. అలానే అరటి పండును నైవేద్యంగా పెడితే ఆగిపోయిన పనులన్నీ తొందరలోనే నెరవేరుతాయి. అప్పుల బాధలు కూడా తొలగిపోతాయి. కొబ్బరికాయ దేవుడికి నైవేద్యంగా సమర్పిస్తే అనుకునే పనులు త్వరగా పూర్తవుతాయి. పులిహోరను దేవుడికి నైవేద్యంగా సమర్పిస్తే ఇంటి యజమాని యొక్క సంపద పెరుగుతుంది. సంపద ఆదిదేవుడు కుబేరుడు. ఆయన్ని ప్రసన్నం చేసుకునేందుకు పసుపు రంగు లడ్డూను పెట్టవచ్చును. దేవుడికి లవ్వ లడ్డూలను ప్రసాదంగా పెడితే అప్పుల బాధలు తీరిపోతాయి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి పెసరపప్పు పొంగలిని నైవేద్యంగా పెడితే కుటుంబంలో కలహాలు తొలగిపోతాయి. యాపిల్ పండు దేవుడికి నైవేద్యంగా పెడితే ఇంట్లో దరిద్రం తొలగిపోయి ధన ప్రవాహం పెరుగుతుంది. శుక్రవారం నాడు బెల్లమన్నాన్ని లక్ష్మీదేవికి పెడితే అష్టైశ్వర్యాలు కలుగుతాయి.
కమలా పండును నైవేద్యంగా దేవుడికి పెడితే చాలా కాలంగా ఆగిపోయిన పనులన్నీ కూడా నెరవేరుతాయి. అన్నింటా విజయం సాధిస్తారు. శ్రీకృష్ణుడికి అటుకులతో కూడిన పదార్థాలను, వెన్నను ప్రసాదంగా పెట్టి తులసి దళాలతో పూజ చేస్తే మీ కష్టాలన్నీ తీరిపోతాయి. సపోటా పండును దేవుడికి నైవేద్యంగా పెడితే వివాహాల శుభకార్యాలు ఎదురయ్యే ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. వివాహ సంబంధాలు ఖాయమవుతాయి. వివాహం కాని వారికి తొందరగా వివాహం అవుతుంది. దేవుడికి నేరేడు పండును నైవేద్యంగా సమర్పిస్తే నిరుత్సాహం దూరమవుతాయి. శనీశ్వరుడికి నేరేడు పండును నైవేద్యంగా పెడితే అనారోగ్య సమస్యలు దరిచేరవు. విష్ణువుకి అలానే శివుడికి నేరేడు పండు నైవేద్యంగా పెడితే మీరు చేపట్టిన పనిలో విజయం సాధిస్తారు. అలానే ద్రాక్ష పండు దేవుడికి నైవేద్యంగా పెడితే ఆనందంగా సంతోషంగా ఉంటారు. నెయ్యి అన్నాన్ని శివుడికి పెడితే మృత్యుదోషాలు తొలగిపోతాయి. అమ్మవారికి భగవంతుడికి జామ పండును నైవేద్యంగా పెడితే వ్యాధుల నుండి ఉపశమనం పొందుతారు. అదేవిధంగా దాంపత్యంలో వచ్చే కలహాలు తగులుతాయి. ద్రాక్ష పండును దేవుడికి నైవేద్యంగా పెట్టి వాటిని పిల్లలకు పెద్దవాళ్లకు పంచితే కుటుంబం మొత్తం సుఖ సంతోషాలతో ఉంటారు. గణపతికి పంచామృతంతో అభిషేకం చేసి జామపండు నైవేద్యంగా నివేదిస్తే వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. లక్ష్మీనారాయణ స్వామి వారికి పెసరపప్పుతో పొంగలి చేసి ప్రసాదంగా నివేదించి పూజ చేస్తే మీ సంపద రెట్టింపుగా పెరుగుతుంది. పొంగలిని చేసి లక్ష్మీ అమ్మవారికి ప్రసాదంగా చేసి పిల్లలకు పెట్టి వారు తిన్నట్లయితే వారి విద్యాభ్యాసంలో ఎలాంటి సమస్యలు లేకుండా ఉంటారు. అలానే మంచి జ్ఞాపక శక్తి కలిగి ఉంటుంది. పనస పండును దేవుడికి నైవేద్యంగా పెడితే శత్రునాశనం అవుతుంది. విముక్తి కలిగి సుఖంగా జీవిస్తారు. శనీశ్వరుడికి నైవేద్యంగా నేరేడు పండును పెట్టి ఆ నైవేద్యాన్ని కుటుంబం అంతా తప్పనిసరిగా తినాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఉండే దరిద్రం పోయి అదృష్టం కలిసి వస్తుంది. పరమేశ్వరుడు అభిషేక ప్రియుడు అని అందరికీ తెలిసిన విషయమే. పాలు, పెరుగు, నెయ్యి, తేనె అనే పంచామృతాలతో శివుడికి అభిషేకం చేస్తే శివుడు అనుగ్రహం కలుగుతుంది. గురువారం ఉదయాన్నే తలస్నానం చేసి తులసీమాతకు పచ్చిపాలతో నైవేద్యం సమర్పించాలి. దీనివల్ల విష్ణుమూర్తి ఎంతో సంతోషిస్తాడు. అలానే మీపై లక్ష్మీదేవి కటాక్షం ఎప్పుడూ ఉంటుందని పండితులు చెప్తున్నారు. ఈ విధంగా ఆయా రకాల నైవేద్యాలను భక్తి శ్రద్ధలతో ఆయా దేవతలకు సమర్పిస్తారో వారికి సకల శుభాలు కలుగుతాయి.